వనపర్తి నుంచి మన మునీర్ సార్, మిర్జా మునీర్ బేగ్ అనే ఒక మంచి ప్రౌడ్ ఫౌండర్, ఆ సార్ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరితో కలిపి ఒక 8 అకౌంట్స్ విత్డ్రాల్ పెట్టారు. లాస్ట్ సెప్టెంబర్ 4th నుంచి జనవరి 24th వరకు కూడా వాళ్ళు పెట్టడం జరిగింది. అప్పట్లో పెట్టినటువంటి విత్డ్రాల్ పేమెంట్స్ అన్ని కూడా వాళ్ళ వ్యాలెట్కి, అంటే వాళ్ళ వ్యాలెట్లో ఉన్న ఓ కాయిన్స్లోకి టోటల్ ఎవ్రీథింగ్ అన్ని కూడా షిఫ్ట్ అయ్యాయంట. అంటే మనకు అక్కడ క్యాన్సిల్ అయింది, బ్యాంక్ పెట్టుకున్నటువంటి విత్డ్రాల్స్ క్యాన్సిల్ అయినాయి, వచ్చిందని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వచ్చిందని చెప్పారు. చాలా హ్యాపీ, ఇది గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నారు మనతోటి. బట్ నేనేం చెప్తున్నా అంటే అందరూ పెట్టుకున్న విత్డ్రాల్స్ కూడా క్యాన్సిల్ అయ్యిండొచ్చు, కాకపోయిండొచ్చు, కొన్ని కొన్ని అవుతూ వస్తుండొచ్చు. Something changes is going on OS. మన ఓఎస్లో చేంజెస్ అయితే జరుగుతున్నాయి. మనం కొంచెం కాన్సన్ట్రేట్ చేసి అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలని చెప్పేది అందుకోసమే. అందుకని మనం అన్ని చెక్ చేసుకోండి. విత్డ్రాల్ పెట్టిన వాళ్ళకి మాత్రం దయచేసి మళ్ళీ మళ్ళీ ఎగైన్ ఎగైన్ చెక్ చేసుకుంటారు, తప్పులేదు, చెక్ చేసుకుంటున్నాను. అందుకే ఓఎస్ని అప్పుడప్పుడు గమనిస్తుండాలని చెప్పేది. కాబట్టి ఇప్పుడే మనకు ఇలా మంచి న్యూస్ రావడం అనేది ఇది శుభసూచకం. ఎందుకంటే మన ఓఎస్లో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి, ఓకేనా. అంటే రేపు పొద్దున తీసుకోబోయే కేవైసీ అంటే చాలా పర్టికులర్గా ఉంటుంది. ఆ కేవైసీ చేసుకున్నప్పుడు ఇప్పుడు ఆల్రెడీ మార్పులు చేర్పులు చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు వ్యాలెట్లో ఒక $2000 విత్డ్రాల్ పెట్టుకున్న క్యాండిడేట్ కూడా నాకు నమ్మకం లేక నేను అకౌంట్ నాది ఇచ్చేసాను వేరే వాళ్ళకి అని చెప్పి అంటారు అనుకోండి. ఎవరైతే అకౌంట్ ఇచ్చేసినాడో ఆ పర్సన్కి సంబంధించిన ఆధార్ కార్డు, బ్యాంక్ డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేసి విత్డ్రాల్ పెట్టింటాడు. $2000 విత్డ్రాల్ పెట్టినాడు అనుకోండి. ఇప్పుడు కొనిండే వ్యక్తి కేవైసీ చేసుకున్నప్పుడు ఇతని పేరు మీద కేవైసీ అవుతుంది, బట్ అక్కడ బ్యాంక్ విత్డ్రాల్స్ అతని అకౌంట్లోకి ఎట్లా వెళ్తుంది, అది ఇల్లీగల్ అవుతుంది. కాబట్టి ఇది ఒక భాగంగా ఏమైనా యాష్ గారు ఏమైనా టోటల్గా ఉన్నటువంటి సమాచారం అన్ని కూడా క్లోజ్ చేస్తూ ఉండొచ్చేమో నా అభిప్రాయం. కాబట్టి వ్యాలెట్లోకి ఏమైనా చేంజ్ అయింటే చాలా హ్యాపీ, కాకపోతే నో ప్రాబ్లం, అందరూ కూడా బీ హ్యాపీ, చెక్ చేసుకోండి, గమనిస్తూ ఉండండి అంతే. ఇది ఎందుకంటే అది ఒక గుడ్ న్యూస్ మనకైతే. కొన్ని ఆయన వ్యాలెట్లోకి వచ్చేసిందంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఏదో మార్పు జరుగుతుంది ఆనంద్ సార్, చాలా సంతోషంగా ఉందని చెప్పి ఫోన్ చేశారు. అందరూ మాట్లాడుకున్నాం, మేము కూడా వనపర్తి టీం మెంబర్స్, మన వాకిట్ రమేష్ సార్, మేమందరం కూడా డిస్కస్ చేయడం జరిగింది. అదే నిన్నటి రోజు కూడా జూన్ 3 నిన్నటి రోజు మన హిందూపురంలో ఉన్నటువంటి మన సురేష్ రెడ్డి అని చెప్పేసి మన ఫౌండరే, అతను కూడా చెప్పాడనమాట, ఇలాగా అన్న నా దాంట్లో నా ఓఎస్లో కాయిన్స్ అన్ని కూడా జీరో కనిపిస్తున్నాయన్నయ్య, నా కమిషన్స్ ఏమి కనిపించట్లేదు అని చెప్పేసి నాకు నిన్న ఫోన్ చేయడం జరిగింది. సరే సురేష్ అని చెప్పి నేను ఇమీడియట్గా చెక్ చేసుకున్నాను. బట్ చెక్ చేసుకున్నప్పుడు నా కాయిన్స్ అన్ని అలాగే కనిపించాయి. అప్పుడు నేను చెప్పాను అనమాట, బ్యాక్ ఎండ్ ఏదైనా ప్రాసెస్ జరుగుతూ ఉంటే కొన్ని లక్షల అకౌంట్లకి ఇట్లా మనకు జరిగే అవకాశాలు ఉంటాయి, కొన్ని లక్షల అకౌంట్లు అన్ని కూడా అలాగే ఉంటాయి, యథాతథంగా ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది. బట్ ఈ రోజు కూడా మనకి మునీర్ బేగ్ సార్ కూడా ఇలా చెప్పడం అనేది ఎక్సలెంట్ అండి. అదేదో మార్పులు అంటే బ్యాక్ ఎండ్ మార్పులు జరుగుతున్నాయి, ఒకసారి మీరు చెక్ చేసుకుని చెప్తున్నాం. అప్పుడప్పుడు అట్లా ఓఎస్ లాగిన్ చేసుకుని చూసుకుంటున్నాను my dear founders. అందరికీ కూడా అందరూ హ్యాపీగా ఉండొచ్చు, ఎటువంటి డీలా పడే అవసరం లేదు, హ్యాపీగా ఉండండి, అన్ని మంచిగా జరుగుతున్నాయి. మనకు పాపప్ కూడా ఆల్రెడీ ఒకటి వచ్చింది కదా, నో ప్రాబ్లం. మనకి నెక్స్ట్ పాపప్ కూడా వెరీ సూన్ దగ్గరలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆ పాపప్ ద్వారా మనం అప్డేట్ చూస్తాం. అంతవరకు ఎవరు కూడా ఏది కంగారు పడే అవసరం లేదు. యాష్ గారు అన్ని మనకు మంచిగా చేస్తారు. డ్రీమ్ బిగ్ టుగెదర్ అని చెప్పి అన్నారు, విన్నింగ్ విన్నింగ్ ఓ విన్నింగ్ అని చెప్పి మనకి ఒక పాపప్ ఇచ్చారు.
చాలా విషయాలు మనకు చెప్పారు. మనకు దాదాపుగా 15 ప్రోడక్ట్లు కాదు, మనకి 30 ప్రోడక్ట్ల దాకా మేము కంప్లీట్ చేసామని యాష్ గారే ఫిబ్రవరి 27th వచ్చినప్పుడు మనకు చెప్పడం జరిగింది. తర్వాత ఏప్రిల్ 10th కూడా మనకి ఆయన పడిన కష్టాలని చెప్పారు. తర్వాత ఏప్రిల్ 16th కూడా వచ్చిన వెబినార్లో మనం కొత్త కాన్సెప్ట్లోకి అడుగువెళ్తున్నాం, పాత రోడ్డు డ్యామేజ్ అయిందని చెప్పి అన్నారు. యాష్ గారు చెప్పిన మాటలు ఇవన్నీ కూడా మనం ఎల్సీ మెంబర్లు చెప్పినటువంటి విషయం కూడా కాదు. బట్ మనకి అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎల్సీ మెంబర్లు ప్రతిరోజు సాయంత్రం వచ్చి మనకి వెబినార్ సెషన్స్ చేస్తున్నారు. వాళ్ళు చెప్పే ప్రతి ఒక్క మాట రోజు ఒక అప్డేట్ వాళ్ళు చెప్తున్నారంటే ఈ విషయాలన్నీ కూడా వాళ్ళు సొంతంగా చెప్పేటువంటి విషయాలు కాదు. మన యాష్ గారితో వాళ్ళు చర్చించిన తర్వాత రోజు మనకి ఏం చెప్పాలో ఆ చెప్పే విషయాలన్నీ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి చాలా గొప్ప గొప్ప విషయాలు మనకు అన్ని తెలుస్తూ వచ్చాయి. మైక్ ఎల్లిస్ గారు కూడా మనకు $2 or $3 or $4 billion already మనం ట్రాన్స్ఫర్ చేసాం, peer to peer exchange transfer చేసాం. తర్వాత ఒక దేశం బ్యాంక్ నుంచి ఇంకొక దేశం బ్యాంకుకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది, అతి తక్కువ సమయంలో జరిగిందని చెప్పి అన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మంచి మంచి విషయాలు. ప్లస్ మనకి క్రిస్ జాన్సన్ సార్ కూడా ఒక వెబినార్ సెషన్లో billions in your wallet full of money అని చెప్పి, in your wallet full of money అని చెప్పి మనకి చెప్పడం జరిగింది. దాని ఆ సంపదను మన చుట్టుపక్కల ప్రాంతాల్లో వాళ్ళు పంచుకోవడం కోసం సిద్ధంగా ఉండండి అని చెప్పే విషయం కూడా మనకు తెలియపరచడం జరిగింది. కాబట్టి ఇన్ని విషయాలన్నీ మనం మాట్లాడుకున్నాం ఇప్పుడు దాకా. కాబట్టి దయచేసి my dear friends, మీరందరూ కూడా హ్యాపీగా ఉంటారని ఆశిస్తున్నాను. ఎటువంటి డీలా పడే అవసరం లేదు. కంపెనీ అన్ని నీట్గా చేస్తూ ఉంది. యాష్ గారు ఉన్నారు, మనకు అందరికీ కూడా యాష్ గారు ఉన్నారు. భయపడే అవసరం లేదు. నమ్మకంతో ఉందాం, మన ఇష్ట దైవాన్ని ప్రార్థిస్తూ ముందుకెళ్దాం. ఓకే, అంతవరకు మీ ఆరోగ్యాలు.
Start.
Okay sir, hello hello, great morning, great morning Seena sir, how are you?
Good morning sir. Good morning sir. Good morning sir. I'm fine sir. మీరు?
Fine sir. ఇదో మెట్లు ఎక్కుతున్నాం,
ఓకే, thank you గురుగారు.
ఇంకొక 400 మెట్లు
శ్రీవారి thank you, thank you గురుగారు.
కంప్లీట్ అయిపోతుంది. భగవంతుని ఆశీస్సులు మన మీద ఉన్నాయి.
Thank you, thank you గురుగారు.
పాప అందరూ చూసుకున్నట్టున్నారు, అందరూ హ్యాపీగా హ్యాపీగా.
పండగ చేసుకుంటున్నారు గురుగారు హ్యాపీగా.
చాలా బాగుంది, మంచి పాప వచ్చింది.
ఎస్ ఎస్ గురుగారు.
ఆ డీటెయిల్స్ అని మనం తర్వాత, నేను తిరుపతి ట్రిప్ తర్వాత మధ్యలో మనం షేర్ చేసుకుందాం.
ఓకే గురుగారు.
ఇప్పుడు హైలైట్స్ ఏమంటే జస్ట్ ఒక 2 పాయింట్లు చెప్పేస్తా.
ఓకే గురుగారు, చెప్పండి.
ఎస్ఈసి కేసుకి మనకి సంబంధం లేదు, ఒక పాయింట్.
ఓకే గురుగారు.
ఆన్ ప్యాసివ్ బ్రాండింగ్ తో మన యాష్ గారు మనకి గిఫ్ట్ ఇవ్వట్లేదు.
Yes yes
దేంతో ఇస్తే మనకేముంది?
sir.
కొత్త కొత్త వెబ్సైట్ ద్వారా కొత్త కొత్త దీని మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటాం, కేవైసీలు చేసుకుంటాం, ఫటాఫట్ తీసేసుకుంటాం.
ఓకే ఓకే గురుగారు.
అది ఫౌండర్ చాయిస్. ఈ month July for founders, August for public.
Sir okay గురుగారు. Okay yes. Okay okay గురుగారు.
ఓకే, మన బ్రాండింగ్ ఎప్పుడు మనకి అది వాళ్ళు క్లియర్ చేసుకుంటారు ఎస్ఈసి, అప్పుడు మన దాంట్లో మర్జ్ అయిపోతుంది.
ఓకే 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 గురుగారు.
ఓకేనా?
ఓకే గురుగారు, ఒక చిన్న డౌట్.
మనం ఆన్ ప్యాసివెన్సే, మనం ఎప్పటికీ ఆన్ ప్యాసివెన్సే, మనం ఎప్పటికీ ఆన్ ప్యాసివెన్సే సార్.
ఓకే ఓకే గురుగారు, చిన్న డౌట్ గురుగారు. గురుగారు చిన్న డౌట్ గురుగారు, మనకు వచ్చిన పీడిఎఫ్ఐలో సెప్టెంబర్ 5వ తారీఖు ఉంది, మరి కేసుది ఎట్లా ఏం కదా అని మరి పోస్ట్ పోన్ చేసినారని ఒక చిన్న డౌట్ గురుగారు, దాని గురించి క్లారిటీ.
ఓకేనా? చెప్పండి సార్. కేసు గురించి మాట్లాడే అర్హత కానీ దాని గురించి మాట్లాడేంత స్తోమత కానీ మనకి ఎవరికి లేదు.
ఓకే గురుగారు.
14 లక్షల ఫౌండర్లకు ఎవరికి లేదు.
ఓకే గురుగారు.
ఒక కంపెనీ ఎండి గారికి మాత్రమే ఉంది, CEO గారికి.
Thank you, thank you Guruji.
ఓకేనా సార్? ఆయన మాత్రమే అర్హుడు దాని గురించి మాట్లాడడానికి.
Okay ఓకే గురుగారు.
ఎవరికి దాని గురించి మాట్లాడే హక్కు లేదు sir.
Thank you, thank
okay, మనకు అనవసరం సార్, ఆ విషయం అనవసరం.
ఓకే గురుగారు. ఈ మంత్ అయితే విన్ కాబోతున్నాం అంతే.
మనం ఏం అంతే sir. July for founders, August for public.
Thank you, thank you Guruji.
Fix అయిపోండి.
ఓకే గురుగారు, అందుకే మీరు అన్ని తెలుసుకొని ముందే దేవుని దర్శనంకి వెళ్ళినట్లున్నారు.
ఓకేనా సార్? మాకు తెలిసినంత, మాకు అర్థమైనంత ఈ రోజు వరకు 4 years గా చెప్పుకుంటూ వచ్చినాం.
ఓకే. ఎస్ ఎస్ గురుగారు.
నేను నిన్న రాత్రి మీకు చెప్తే రేపు బుధవారము, రేపు నైట్ లోపలే పాప రావచ్చు, లేదా గురువారం రావచ్చు అని చెప్పాను.
అవును అవును. ఎస్ ఎస్ గురుగారు.
Okay
Okay, thank you, thank you.
అయినా సార్ ఇంకో 50 ఉన్నాయి.
ఓకే గురుగారు, చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఆ శ్రీనివాసులు ఏడుకొండలో మొక్కని running.
ఓకే, కలుద్దాం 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 సార్ జీ.
Okay, thank you, thank you గురుగారు. Thank you, thank you గురుగారు.
ఓకేనా? Right right sir, right sir. మనోళ్ళకి అట్లా చెప్పండి sir, మనోళ్ళకి.
Okay sir, okay sir, okay.
మళ్ళా హెడ్లాంగ్ నా కొడుకులు చెప్పొద్దండి
సరే సరే గురుగారు.
ప్లీజ్. నేను మెట్ల మీద మాట మాట్లాడకూడదు, మెట్ల మీద. కానీ ఏం చేద్దాం?
సరే సరే, thank you, thank you గురుగారు.
సరేనా?
ఓకే.
రైట్ సార్, ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశ్వర సార్. Thank you గురుగారు.
రైట్ సార్, అందరికీ మంచి జరగాలి సార్. సర్వే జనా సుఖినో భవంతు.
Thank you, thank you గురుగారు.
Right sir, bye bye.
Bye.